హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు అయితే మళ్ళీ నేను ఫుల్ డే వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ వ్లాగ్ అయితే శుక్రవారం నాడు తీసిందండి. వ్లాగ్ మధ్యలో వచ్చేసి గురువారం నాడు, బుధవారం నాడు షాపింగ్ చేశాను కదా, అది కూడా ఇంక్లూడ్ చేశాను. మర్చిపోకుండా చివరి వరకు వీడియో అయితే చూడండి. ఇంకా ఆ రోజు అయితే ఉదయాన్నే పూజ అయితే చేసేసుకున్నాను. ఈ రోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ ఏం చేశానంటే టమాటో బాత్ చేశాను అనమాట. ఉప్మా అంటే ఇష్టం లేని వారికి ఈ విధంగా టమాటో బాత్ తయారు చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. రెసిపీ అయితే ఫుల్గా అయితే షూట్ చేయలేదండి. ఇంకా డీమార్ట్ నుంచి రవ్వ తీసుకొచ్చాను అనమాట. ఎక్కువగా చేద్దాం అనుకున్నాను. ఒక రెండు కేజీలు రవ్వ తీసుకొచ్చాను. అప్పుడే ఓపెన్ చేశాను కవరు, లోపల ఫుల్గా పెంకు పురుగు పట్టేసింది అనమాట. ఇంక ఎండలో పెడదామని చెప్పేసి అప్పటికప్పుడు పక్కోట్లో రవ్వ తెమ్మన్నాను. ఈరోజు సెలవు అని చెప్పేసి పక్కోటి లేదని, అంటే హాఫ్ డే నుంచి తీసారనమాట, పొద్దున్న అయితే లేదు. ఇంక వేరే చోట మా అబ్బాయి వెళ్ళి ఒక పావు కిలో రవ్వ అయితే తీసుకొచ్చాడనమాట. ఇంక ఉప్మా అయితే చేసేసాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ బాక్స్ అయితే మా ఆయనకి మా అబ్బాయికి అయితే లంచ్ పెట్టలేదండి ఈరోజు. బయట వాళ్ళ ఫ్రెండ్ పుట్టినరోజు పార్టీ అని చెప్పి అన్నారనమాట, బిర్యానీ పార్టీ, అందుకని చెప్పేసి అక్కడే తింటామని చెప్పి అన్నారు. ఇంకా మధ్యాహ్నంగా నేను నాకు మా పాప కోసం అయితే కారకొలం చేశాను అనమాట. ఒకే ఒక వంకాయ తెప్పించాను. ఒక పన్నెండు ఆ టైం కల్లా కొట్టి తీసేసారండి. ఇంకొక వంకాయ తెప్పించి కారకొలంలో అయితే చేసాను అనమాట. సరే మన ఇంట్లో కారం ఆడిచ్చాం కదా, కారం ఎలా ఉంది చూద్దామని చెప్పేసి రెసిపీ అయితే చేశానండి. కారం అయితే చాలా చాలా బాగుందండి. ఇంక ఒక్క వంకాయ ఐదు రూపాయలు అనమాట. నేను నిన్న చెప్పాను కదా కూరగాయలు ఏ విధంగా కొంటానని చెప్పేసి, ఈ విధంగా చేసినప్పుడు మాకు సరిపోతుందండి. ఇంక మన ఛానల్లో ఈ కారం ఉపయోగించి చాలా రెసిపీస్ పోస్ట్ చేస్తూ ఉంటాను, మీరు చూడండి. ఇంక ఈ కర్రీ అయితే చాలా సింపులే అనమాట. ఆయిల్ వేసిన తర్వాత మెంతులు ఆవాలు వేసాను, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెంగా కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత వంకాయ ముక్కలు, టమాటో ముక్కలు వేసి బాగా వేపాను అనమాట. కొంచెం పసుపు ఉప్పు వేసి తర్వాత దీంట్లో నేను నిన్న ఆడించాను కదా ఆ కారం కూడా వేసాను. ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే వేసానండి. వేసి బాగా కలిపిన తర్వాత కొంచెంగా నీళ్ళు, కొంచెం చింతపండు రసం కూడా వేసి కొంచెంగా చక్కెర కూడా వేసాను అనమాట. పులుపు బ్యాలెన్స్ ఉండడానికి నేను బెల్లం వేస్తాను, ఆ సమయానికి ఇంకా కనిపించలేదు అందుకని చెప్పేసి నేను చక్కెర అయితే వేసేసాను. ఇంకా అది మరుగుతూ ఉంటుంది కదా, కారం అయితే డబ్బాలో తీసి పెట్టేస్తున్నాను. ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసే పని ఉందన్నమాట. ఫ్రిడ్జ్లో అయితే ఇప్పుడు పెట్టడం లేదు, ఫ్రిడ్జ్ డోర్ వచ్చేసి ఇరిగిపోయింది, అందుకని ఫ్రిడ్జ్ క్లీన్ చేసి నెల రోజుల పైనే అవుతుంది. నేను ఫ్రిడ్జ్లో కూరగాయలు లాంటివి స్టోర్ చేయను, ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకుంటాను కాబట్టి. నేను ఊరి నుంచి తెచ్చిన వడియాలు కానివ్వండి, లేదంటే కనుక నెయ్యి కానివ్వండి, పచ్చళ్ళు కానివ్వండి స్టోర్ చేస్తాను. దానికోసం ఫ్రిడ్జ్ అయితే ఉపయోగిస్తాను అనమాట, చిన్న ఫ్రిడ్జే. ఇంకా కారం అయితే ఇంకా డబ్బాలో తీసి పెట్టేశాను. ఫ్రిడ్జ్ క్లీన్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పేసి. ఇంకా కూర కూడా రెడీ అయిపోయింది కాబట్టి నేనైతే భోంచేసేస్తున్నాను. ఈ కారకోలంలోకి పరుపు కూటు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కానీ ఇంక మేమిద్దరమే కదా అని చెప్పేసి ఇది ఒకటే చేశాను. అసలు నాకైతే చాలా బద్ధకంగా ఉందన్నమాట ఆ రోజు. ఎంత బద్ధకం అంటే చెప్పలేనంత సోంబేరితనంగా ఉంది. సోంబేరితనం అంటే తమిళ్లో బద్ధకం అంటారనమాట. నాకు అసలు ఏ పని చేయాలనిపించలేదు. అంతేకాకుండా బ్యాక్ పెయిన్ అయితే భయంకరంగా ఉందన్నమాట. కానీ ఏదైనా పుల్లగా తినాలనిపించింది, సరే కారకులం పెట్టేద్దామని చెప్పేసి పెట్టేసి కొంచెం వడియాలు అయితే వేపేసానండి. ఇంకా అన్నం అయితే తింటున్నాను. టేస్ట్ ఎలా ఉందని చెప్పి చూసాను. నేను ఈ కారం టేస్ట్ చూసి చాలా సంవత్సరాలు అయిందనమాట. బాగుంది, కాకపోతే ఏంటంటే ఉప్పు తక్కువైపోయింది.
ఇంకా కొంచెం ఉప్పు కలిపేసి నేను మా పాప అయితే భోజనం అయితే చేసామండి. ఇంక ఈ రోజు పెద్దగా పనులు ఏం చేయలేదనమాట. లేట్ నైట్గానే చేశాను పనులు. ఇంక ఈ వీడియోకి వాయిస్ కూడా నేను ఒంటి గంటన్నరకి ఇస్తున్నాను అనమాట. ఎలాగైనా శనివారం నాడు వీడియో పోస్ట్ చేయాలని చెప్పేసి కరెక్ట్గా తొమ్మిది గంటలకు పోస్ట్ చేస్తుంటే రీచ్ ఉంటుంది. సో అందుకని చెప్పేసి నాకు ఈ టైం కరెక్ట్గా కుదిరిందని చెప్పి పడుకునే ఉన్నాను చాలాసేపు, నిద్ర పట్టడం లేదు. సరే వీడియోకి వాయిస్ అన్న ఇద్దామని చెప్పేసి వాయిస్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా ఆ రోజు మా ఆయనకి లంచే పట్టుకెళ్ళిపోయాను కదా బుధవారం నాడు. వెళ్ళిపోయి తిరిగి వచ్చేటప్పుడు సాయంకాలంగా మా ఇంటి పక్కనే ఉన్న ఈ షోరూమ్కి అయితే వచ్చామన్నమాట. ఇది వచ్చేసి ఫస్ట్ మెగామార్ట్ కింద ఉండేది, ఈ మధ్యన అయితే మార్చేశారు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ పని చేస్తూ ఉన్నారనమాట. రెండు లిఫ్ట్లు ఉన్నాయి, ఒకటైతే ప్రస్తుతానికి పని చేయట్లేదు అన్నారు. తీరా లిఫ్ట్ ఎక్కిన తర్వాత ఒకటే భయం అనమాట నాకు, గబుక్కుని మధ్యలో ఆగిపోయిందంటే మన పరిస్థితి ఏంటని చెప్పేసి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పైదాకా వచ్చాం కదా అని చెప్పి లక్కీగా అయితే లిఫ్ట్ ఓపెన్ అయింది. ఇంకా లోపలికి వచ్చేసాము. ఇంకా బట్టలు ఎంత తీసుకుంటున్నానంటే మా చెల్లి కూతురు కూడా వస్తుందన్నమాట. ఆల్రెడీ మా చెల్లి కొనేసింది బట్టలు, ఎందుకనేది త్వరలో చెప్తానండి. ఇంకా ఆ పాప అయితే మొత్తం లోపలంతా చుట్టూ తిరుగుతూనే ఉందన్నమాట. తనకేమో ఫ్యాన్సీగా వేసుకోవడం అంటే చాలా ఇష్టం, కానీ కొంటది కానీ వేసుకోదనమాట. ఒకటి రెండు సార్లు ఎక్కడికైనా వెళ్తే వేసుకుంటుంది, లేకపోతే కనుక అలా మూలే ఉంటాయి. ఎందుకంటే వారం ఫుల్గా యూనిఫామ్లోనే ఉంటారు. ఇంకా ఆదివారం వచ్చిందంటే ఆ రోజు స్నానం చేయడానికి పెద్దోళ్ళకే బద్ధకంగా ఉంటుంది, ఇంకా పిల్లలు చేస్తారో చెప్పండి. ఆ రోజు కూడా ఎప్పుడో ఈవినింగ్గా బయటకు వెళ్తామన్నమాట. ఇంకా అందుకని చెప్పి అది ఫ్యాన్సీగా చూస్తూ ఉంది. నేను ఎప్పుడు బట్టలు తీసినా మా చెల్లి కూతురు వస్తుందంటే కనుక తనకి తినకి ఒకటేలా మ్యాచింగ్ అయ్యేలా తీస్తాను అనమాట. ఇప్పుడే కాదు, మా చెల్లి కూతురు పుట్టిన దగ్గర నుంచి ఇద్దరికి ఎప్పుడు మ్యాచింగ్ అనే తీస్తాను. మా చెల్లి తీసినా అంతే, మా మరదలు తీసినా అంతే. కుట్టడం కూడా మ్యాచింగ్ అనే కుడతామన్నమాట. నెక్స్ట్ వీడియోలో ఫొటోస్ అనేవి నేను ఇంక్లూడ్ చేస్తాను చూడండి. ఇంకా ఈ డ్రెస్ తీసింది కదా, దానికి బాగా నచ్చింది. కాకపోతే ఏంటంటే ట్రయల్ వేసి చూసింది కానీ అస్సలు సరిపోలేదనమాట. ఇంకా ఎల్లో కలర్ డ్రెస్ అయితే బాగుంది. మా చెల్లి కూతురు కొంచెం బొద్దుగా కొంచెం పొట్టుగా ఉంటుంది కదా, తనకి సైజు మారుతుంది అనమాట. మా పాప బక్కగా ఉంటుంది కాబట్టి దానికి సెట్ అవ్వదు డ్రెస్సులు, ఇదే ఇబ్బంది అనమాట. అందుకని చాలా వరకు మేము మెటీరియల్ తీసుకుని, ఇంకా ఇంట్లో అందరూ టైలర్సే కదా, అందుకని చెప్పేసి నచ్చిన విధంగా అయితే కుట్టేసుకుంటామన్నమాట. ఇంకా పైన బట్టలు తీసుకుని కిందకు వచ్చాను. కిందకు వచ్చిన తర్వాత ఇక్కడైతే నాకు నిజంగా కొన్ని ఐడియా లేనే లేదు. ఒక నాలుగు ఫోటోలు తీయవే అని చెప్పి అన్నాను, అందుకని చెప్పి ఇక్కడికి వచ్చాను. ఇలా నేను ఎందుకు తీసుకోనంటే టాపు ఒకటి రెండు వేలు ఉందన్నమాట. డిస్కౌంట్ ఎంత పోతుంది, రెండు వందలు అలా పోతుంది. దీనికేమో మళ్ళీ ప్యాంట్ తీసుకోవాలి, షాల్ తీసుకోవాలన్నమాట. ఇటువంటి డ్రెస్సులకి షాల్ వేస్తేనేమో అసలు బాగోదు. నేనేమో షాల్ లేకుండా ఉండడం నాకు చాలా కష్టం అనమాట, అలవాటు అయిపోయింది ఫస్ట్ నుంచి. నాకు ఇంక ఈ డ్రెస్ అయితే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. లాస్ట్ టైము గూగుల్ మీట్కి వెళ్ళాం కదా, అప్పుడు కూడా అక్కడ చూశాను అనమాట. ఇంకెందుకులేని మళ్ళీ అక్కడే పెట్టేశాను. మళ్ళీ నా కోసం ఉన్నట్లు అక్కడే ఉంది కానీ ఇంక నేను దాని జోలికి అయితే వెళ్ళలేదు. ఇంకా పాప అయితే అక్కడ అయిపోయిన తర్వాత చెప్పులు తీసుకుంటా అని చెప్పేసి ఇక్కడ చెప్పుల సెక్షన్కి వచ్చి ఒక షూ కూడా తీసుకుందనమాట. కాకపోతే ఈ వీడియోలో నేను అది షూట్ చేయడం మర్చిపోయాను. ఇంకొక వీడియోలో అది కూడా చూపిస్తాను. ఇంకా నా కోసం నేను కొనుక్కుంటున్నాను అనమాట. ఇవేంటంటే నైట్ డ్రెస్సులు. నైట్ డ్రెస్సులు అంటే నైటే వేసుకోవడానికి కాదు, ఇరవై నాలుగు గంటలు నైటీలోనే కదా ఉంటాను. ఇది వరకు నైట్ డ్రెస్సులు వేసేదాన్ని, కానీ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే నైట్ డ్రెస్సులు షర్ట్ సరిపోతున్నా ప్యాంట్ సరిపోవడం లేదనమాట. దానివల్ల ఏంటంటే వేస్ట్ అయిపోతున్నాయి. కానీ అక్కడ చూస్తే బాగుందనమాట. డబుల్ ఎక్స్ఎల్కి ప్యాంట్ కూడా చాలా బాగుంది. కాలు దగ్గర టైట్ లేకుండా ఉందనమాట. అంటే తొడల దగ్గర అంతా టైట్ అయిపోయి ఉన్నట్లు ఉంటుంది, అలా లేకుండా ఫ్రీగా ఉంది. అందుకని చెప్పేసి ఒక మూడు జతలు అయితే తీసుకున్నాను. ఆరు వందల యాభై అలా పడింది అనమాట ఒక జత. నాకు పర్వాలేదు అనిపించింది, ఎందుకంటే క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. అందుకని తీసు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత బిల్లింగ్ సెక్షన్కి వెళ్ళిన తర్వాత కరెక్ట్గా బిల్లు బిల్లు వేసేటప్పుడు నాలుగు వేల ఏడు వందలు అయిందండి. మీరు ఒక పైన తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించారంటే కనుక డబుల్ బెడ్షీట్ కానీ, లేదంటే కనుక ఒక లంచ్ బాక్సు, ఒక వాటర్ బాటిల్ ఉందన్నమాట, అది కానీ తీసుకోవచ్చు అన్నారు. అదే ఆరు వేలు చెల్లిస్తే కనుక కుక్కర్ ఇస్తామని చెప్పి అన్నారనమాట. సరే అక్కడి నుంచే మా ఆయనకైతే ఫోన్ చేశాను. ఇంకా బాబు కూడా ఎలాగో తీసుకోవాలి కదా అని చెప్పి అన్నారు. మళ్ళీ అవసరమా వద్దులే, వాళ్ళు ఆ డిస్కౌంట్ని ఇలా చేయడానికి ఇలా చేస్తారన్నారు. సర్లే ఎలాగో వాడికి కూడా తీసుకోవాలి కదా, ఊరికనే వచ్చేది ఎందుకు వద్దనుకోవడం అని చెప్పన్నాను. ఇంక సరే అని చెప్పేసి అక్కడే ఆ బట్టలు లాక్ చేసి పెట్టేసామన్నమాట. మన పేరు ఇంకా ఫోన్ నెంబర్ ఇచ్చేసామంటే అక్కడ ఒక రూమ్లో పెట్టేస్తారు. ఇలా చాలామంది పెడుతున్నట్లు ఉన్నారు, బాగా పెట్టుంచారనమాట. ఇంకా మర్నాడైతే నేను, మా వారు, మా పిల్లోడు వెళ్ళాము. మా పిల్లోడికి అక్కడ ఏం సెట్ అవ్వలేదు. సరే తర్వాత తీసుకోవచ్చులే అని చెప్పేసి మా ఆయన మాత్రం రెండు షర్ట్లు తీసుకున్నారు. కరెక్ట్గా పన్నెండు ఆ టైంకి అనుకుంటా బిల్డింగ్ దగ్గరికి వెళ్ళేటప్పటికి లేట్ అవుతుంది వెయిట్ చేయండి అని చెప్పన్నారు. అంటే పనులు జరుగుతున్నాయి కదా, ఇంకా కొత్తగా పెట్టారనమాట ఆ షోరూము. వేరే ఒకళ్ళు చేతిలోంచి వీళ్ళ చేతిలోకి వచ్చింది. అప్పటికే అరగంట అయిపోయింది, పన్నెండున్నర అవుతుంది. వెళ్ళి అడుగుతుంటే లేదండి ఇంకొక గంట అవ్వచ్చేమో, అరగంట అవ్వచ్చేమో అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇంక సర్లేండి వదిలేండి అని చెప్పేసి వచ్చేసామన్నమాట. ఇంకా ఆ రోజు రాత్రికి అయితే మా హస్బెండ్ అయితే తీసుకొచ్చేసారండి. మళ్ళీ ఇక్కడ కూడా పెద్ద సమస్య అనమాట. బిల్లింగ్ అంతా అయిన తర్వాత మూడు వందల యాభై రూపాయలు కొంటేనే ఆరు వేలు అవుద్ది అన్నారంట. ఇంకా చాలా మంది జనం ఉండిపోయారంట నైట్ ఆ టైంకి. ఏంటి పదిన్నరకి అంతమంది ఉన్నారంట. ఇంక ఈయన ఏం చేశారంటే పక్కన ఒక టాప్ ఉంటే ఇది వేసేసి ముందు బిల్లింగ్ క్లోజ్ చేయండి, అది కాలు రేపు మార్చుకుంటాం అని చెప్పేసి ఆయన ఆ టాప్ తీసుకొచ్చేసారు. అది ఎక్సెల్ టాప్, అది కూడా ఫుల్ వైట్ అనమాట, చాలా పల్చగా లైనింగ్ క్లాత్లా ఉంది. సరే అలాగే పొద్దున్న మార్చుకుంటారు కదా అని చెప్పేసి నేను వదిలేశాను. ఇంకా శుక్రవారం ఉదయం ఆయన షాప్కి వెళ్ళేటప్పుడే మళ్ళీ ఆ షాప్కి వెళ్తే ఇంకా అది మార్చడానికి రెండు గంటల సమయం పట్టిందంట. మా బాబు అయితే ఒక మూడు టీషర్ట్లు అయితే తీసేసుకున్నాడు. ఆ టీషర్ట్లు వచ్చేసి ఇంక ఈ వీడియోలో అయితే చూపించడం లేదండి, నేను నెక్స్ట్ వీడియోలో అయితే టీ టీషర్ట్లు వచ్చేసి చూపిస్తాను. ఇంకా మా ఆయన షాప్కి వెళ్ళి నాకు ఫోన్ చేసి అడ్డమైన తిట్లు తిట్టారనమాట.
నువ్వు ఇంకా షాప్కి వెళ్ళడానికి వీల్లేదు, ఎంతమంది జనం ఉన్నారు అక్కడ, రెండు గంటలు టైం వేస్ట్ అయిపోయింది నాకు అని చెప్పేసి. మీరే చెప్పండి, ఆడవాళ్ళగా మనం ఏదైనా ఫ్రీ వస్తుందంటే ఖచ్చితంగా ఆశపడతాం కదా, ఆశపడకుండా ఎవరైనా ఉంటారో చెప్పండి. ఆల్రెడీ మనం నాలుగు వేల ఏడు వందలకి కొన్నాము, ఇంకొక పదమూడు వందలకు ఎంతకు పదిహేను వందలకు కొంటే ఆరు వేలు అయిపోతుంది కదా అని చెప్పేసి నేను ఆలోచించాను అనమాట. వచ్చిందని వదులుకోవడం ఎందుకని చెప్పేసి ఇంకా తిడతానే ఉన్నారు. ఆ దిక్కుమాల కుక్కర్ కోసం ఇంత టైం వేస్ట్ అయిపోయింది, నిన్న ఒక గంటన్నర వేస్ట్ అయింది, ఈరోజు రెండు గంటలు వేస్ట్ అయిపోయింది నాకు అని చెప్పేసి ఇంక తిడతానే ఉన్నారనమాట. ఇంకా తప్పదు కదా ఇవన్నీ ఇంక వదిలేసాను నేను. ఇంకా డ్రెస్సులు పాపకు వచ్చేసి మూడు టాప్స్ తీసుకున్నాను కదా, అది ఫస్ట్ చూసింది వచ్చి పాప సైజుకే ఉందన్నమాట. ఇంకా ఎల్లో ఇద్దరికి కరెక్ట్గా ఉంది సైజు, ఇద్దరికి తీసేసుకున్నాను. పింక్ వైట్ ఉంది కదా, అదైతే చిన్న సైజు తనకి సరిపోయింది. ఇంకోటి ఉంది కానీ చాలా పెద్ద సైజు అనమాట, నాకు సరిపోయేలా ఉంది. నేను మా అమ్మాయికి చెప్పాను పర్వాలేదు కుట్లు వేసుకోవచ్చు తీసుకో అన్నాను, పెట్టలేదు అనుకుంటా. ఇంటికి వచ్చిన తర్వాత నేను చూశాను. ఇంకా ఇంకా నా కోసం అయితే మూడు నైట్ డ్రెస్సులు తీసుకున్నాను. మా ఆయన వచ్చేసి రెండు చొక్కాలు తీసుకున్నారనమాట. ఒక చొక్కా వచ్చేసి సెవెన్ హండ్రెడ్ పడింది. ఒకవేళ దాంట్లో ఏదైనా డిస్కౌంట్ ఇచ్చి ఉంటారు బహుశా, అందుకే బిల్లింగ్ టైంలో త్రీ ఫిఫ్టీ రూపీస్ తగ్గినట్లుంది. ఇంకా సిక్స్ థౌజండ్ రౌండ్గా అవ్వాలి కాబట్టి అక్కడ మళ్ళీ ఒక తలనొప్పి మొదలైందనమాట. ఇంక నేను చెప్పాను కదా నైట్ డ్రెస్సులు తీసుకున్నానని చెప్పేసి మూడు నైట్ డ్రెస్సులు సెట్లు అయితే తీసుకున్నాను. ఇవి ఆరు వందలు ఆరు వందల యాభై పడిందనమాట. కలర్స్ వచ్చేసి లేవు అక్కడ, ఇవే ఉన్నాయి. సరే ప్రస్తుతానికి ఇవి చాలులే అని చెప్పేసి ఇవైతే తెచ్చుకున్నానండి. నాకు ఈ బ్యాక్ పెయిన్ వల్ల ఏంటంటే ఎక్సర్సైజ్ చేయమని చెప్పేసి డాక్టర్ ఇచ్చారనమాట. నైట్తో అంతా చాలా కష్టంగా ఉంటుంది, అందుకని చెప్పేసి ఇవైతే ప్రస్తుతానికి ఇవి తీసుకున్నాను. నాకు ఫస్ట్ నుంచి అలవాటే నైట్ డ్రెస్సులు వేసుకోవడం. కాకపోతే ఏంటంటే సైజ్ వచ్చేసి ఇబ్బంది అయిపోతూ ఉండేది. నాకైతే ఇది బాగా సెట్ అయిపోయింది అనమాట. ఇవి కుదిరితే కనుక నెక్స్ట్ టైం మళ్ళీ ఇటువంటివే తీసుకోవాలి. ఈ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయనేది మర్చిపోకుండా మీరు కమెంట్లో చెప్పండి. ముఖ్యంగా చెప్పాలంటే మా అమ్మాయికి బాగా నచ్చిందనమాట. నేను ట్రయల్ రూమ్కి వెళ్ళి వేసుకొచ్చిన తర్వాత, మమ్మీ ఎప్పుడు చూసినా దిక్కుమాల నైటీల్లోనే ఉంటారు, మీరు నైట్ డ్రెస్లో వేసుకోండి అని చెప్పేసి తానే ఎక్కువగా బతిమలాడి తీసుకోండి తీసుకోండి అని చెప్తూ ఉందనమాట. ఇంకా సర్లేమ్మ తల్లి నీకోసమైనా తీసుకుంటానులే, నైటీలు వచ్చి నా దగ్గర ఎక్కువ ఉంటాయన్నమాట. ఎన్ని నైటీలు ఉంటాయంటే ముప్పై నలభై నైటీలు ఉంటాయి. నైటీలు అంటే ఒక ఐదు వందల రూపాయలు పెట్టి కొంటాం కానీ మిగతా ఏదైనా కొనడానికైతే ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఇంకా చెప్పాలంటే మా మరదలు వచ్చిన తర్వాత మా చెల్లి చాలా నైటీలు వాళ్ళే నేను వెళ్ళినప్పుడు కానీ వాళ్ళు వచ్చినప్పుడు కానీ ఇస్తూ ఉంటారు. ఇంకా అవి కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇంకా గిఫ్ట్ చూసారా, ఈ కుక్కరే ఇచ్చారనమాట. ఈ దిక్కుమాల కుక్కర్ కోసం నిజంగా అన్నిసార్లు తిట్లు తిన్నాను నేను ఈరోజు మా ఆయనతోటి. అయినా ఆయన తిట్టిన దాంట్లో తప్పేం లేదులేండి, మనకు పాపం టైం వేస్ట్గా పోయింది కదా, మూడున్నర గంటలు వేస్ట్గా పోయింది కదా, అందుకని చెప్పేసి ఆయన కోపం వచ్చిందనమాట. ఇంకా కుక్కర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసానే కానీ నాకు అస్సలు సాటిస్ఫాక్షన్ లేదనమాట. ఎందుకంటే కుక్కర్ బాగా పలుచగా ఉంది. ఆల్రెడీ ఈ కంపెనీ కుక్కర్ నా దగ్గర ఉంది. మా పాపకి గోల్డ్ కొన్నప్పుడు ఇచ్చారనమాట జిఆర్టీలోను. కాకపోతే ఏంటంటే అది కొంచెం దలసరిగానే ఉంది, ఇదైతే అసలు వెయిటే లేదనమాట. అప్పుడు నేను మా పాపతో అన్నాను, వీళ్ళు వచ్చేసి బల్క్గా ఆర్డర్ ఇచ్చుంటారు, ఆ డబ్బా మీద కూడా బట్టల షాప్ పేరు ఉంది కాబట్టి అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంక సర్లే మీ నాన్నతో చెప్తే మళ్ళీ ఇంకా అడ్డమైన తిట్లు తిడతారు, ఇంక వదిలే అని చెప్పి అన్నాను అనమాట. ఇదండి ఆరు వేలు కొన్నందుకు ఆరు వందల రూపాయలు కుక్కర్ ఇచ్చారనమాట. ఒక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనుకుంటా. అది పోవడం ఎందుకని చెప్పేసి నేను ఆలోచించాను. ఇంకా ఈ షాపింగ్ అయితే ఈ విధంగా ముగిసింది. ఇంకా ఈ రోజు ఎటువంటి రెసిపీస్ అయితే చూపించలేదండి, ఎందుకంటే చాలా బద్ధకంగా ఈ రోజు అయితే గడిచిపోయింది నాకు. ఇంకా ఈ వీడియో ఎలాగైనా పోస్ట్ చేయాలని చెప్పేసి నేను వాయిస్ అనేది ఇస్తున్నాను. ఇంక ఈ ఫ్రైడే రోజున ఎటువంటి వీడియోస్ షూట్ చేయలేదనమాట. అందుకని ఈ రెండు రోజుల వీడియో కలిపేసి ఒకే ఒకే వీడియో కింద పోస్ట్ చేస్తున్నానండి. ఈ వ్లాగు మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి, కమెంట్ కూడా చేయండి, రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.